Praise the Lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. యోబు గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనం, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టి ఉన్నదని ఒక భక్తుడు మాట్లాడుతూ, నా బ్రతుకునందు నాకు విసుగు కలుగుతూ ఉంటుంది అని ఆయన మాట్లాడినటువంటి మాటను ఈ పూట మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి వారి జీవితాల్లో కూడా బ్రతుకునందు విసుగు పుట్టి మరణానికి దగ్గర అవుతున్న వారు కనబడుతున్నారు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి ఏలియా అనబడినటువంటి ఆ గొప్ప ప్రవక్త దైవజనుడు ఒక స్త్రీకి భయపడుతూ అరణ్యములో తిరుగుతూ ఆకలితో అలమటించిపోతూ ఇంకా చివరికి ఆయన అనుకుంటున్నాడు, నాకు మరణం వస్తే బాగున్ను అని. ఆయన మరణాపేక్ష గలవాడై దేవుని దగ్గర ప్రార్థిస్తున్నవాడుగా కనబడుతూ ఉంటున్నాడు. ఈ పూట చాలా మంది జీవితాలలో బ్రతుకునందు విసుగు పుట్టి చివరికి మరణాన్ని కోరుకునేవారు ఉంటున్నారు. పిల్లలను బట్టి బ్రతుకునందు విసుగు పుట్టిందని, భార్య భర్తను బట్టి, భర్త భార్యను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, కుటుంబ వ్యతిరేకతలు ఇబ్బందులను బట్టి చివరికి మనిషి బ్రతుకునందు విసుగు పుట్టి బ్రతుకుట కంటే చావటమే మంచిదని చాలా మంది జీవితాల్లో వారు నిర్ణయాలు మరణమును ఎంచుకునేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటున్నాయి. ఈ పూట బైబిల్ చెప్తున్న మాట, బ్రతుకునందు విసుగు నీకు కలిగిన బ్రతికించు దేవుడు తట్టు నీవు చూడగలిగితే నా దేవుడు నీ జీవితాల్లో ఘనమైన కార్యాన్ని ప్రభు చేయగలుగుతూ ఉంటున్నాడు. ఎన్నో వార్తలు మనం వింటూ ఉంటున్నాం, ఎన్నో మన కండ్ల ముందు కనబడుతూ ఉంటున్నాయి. అప్పుల సమస్యల చేత చనిపోతున్నారు. కారణం ఏంటి? అప్పులు కట్టలేక ఇంక బ్రతకటం కంటే చావటమే మంచిదనుకొని బ్రతుకునందు విసుగు చెంది చివరికి మరణాన్ని కోరుకుంటున్నారు. అనారోగ్య సమస్యను బట్టి ఎంతో మంది చనిపోతున్నారు. కారణం ఏంటంటే బ్రతుకునందు విసుగు పుట్టి మరణానికి దగ్గరగా వెళ్ళిపోతుంటున్నారు. ఎన్నో కుటుంబ సమస్యలను బట్టి ఇదిగో బ్రతుకునందు విసుగు పుట్టి మరణాన్ని దగ్గరగా వెళ్ళిపోతుంటున్నారు. కానీ పూట నేను అంటాను, బ్రతుకునందు విసుగు నీకు కలిగిన బ్రతికించు దేవుడు నీతో ఉన్నాడు. బ్రతుకునందు విసుగు నీకు కలిగిన బ్రతికించి మరలా నీకు ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చే ఒక గొప్ప దేవుడు నీతో ఉన్నాడనే విషయాన్ని మర్చిపోక ఈ పూట బైబిల్ చెప్తూ ఉంటుంది, ఆయన నీతో ఉన్నాడు. బ్రతుకునందు విసుగు నీకు కలిగినా కానీ బ్రతకాలనే ఆశ పుట్టించే దేవుడు, ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభువారు. Praise the Lord.